Hi friends, welcome back to our channel. కస్టమర్ల డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని కార్ల తయారీ కంపెనీలు కూడా తక్కువ బడ్జెట్లో తీసుకువస్తున్నాయి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసం సరికొత్త మోడల్స్ను తీసుకువస్తున్నాయి. 8 లక్షల్లో బెస్ట్ కార్లను ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మార్కెట్లో కార్లకు భారీ డిమాండ్ నెలకొంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కార్ల కోసం చూస్తున్నారా? మార్కెట్లో తక్కువ బడ్జెట్లో చాలా కార్లు అందుబాటులో ఉన్నాయి. మీరు 8 లక్షల కంటే తక్కువ ధరలో కారు కోసం చూస్తున్నట్లయితే ఇక్కడ ఓ లుక్ వేయండి. Skoda kylaq రీసెంట్గా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. దీని ధర 7.89 లక్షలుగా ఉంది. డిజైన్ పరంగా ఈ కారు సిగ్నేచర్ స్టైలింగ్తో బోల్డ్ గ్రిల్, స్ప్లిట్ ఎల్ఈడి హెడ్లైట్లతో ఉంది. ఈ కారు చూసేందుకు కుషాక్ లాగా కనిపిస్తుంది. ఆలివ్ గోల్డ్ కలర్లో మోడల్ను తీసుకొస్తున్నారు. Skoda MQB AO in ప్లాట్ఫామ్పై ఈ కారును డిజైన్ చేశారు. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన 10 inches touch screen, digital instrument cluster వెనుక ఏసీ వెంట్లతో సహా ఫీచర్లను ఇచ్చారు. Single pane sun roof, keyless entry, wireless phone charging, ventilated front seats, leather upholstery వంటి అదిరిపోయే ఫీచర్లతో మార్కెట్లో రిలీజ్ చేశారు. సెక్యూరిటీ ఫీచర్ల విషయానికి వస్తే 6 ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన ABS, electronic stability control, traction control, ISOFIX మౌంట్లు, 3 point seat belts అన్ని వేరియంట్లలో స్టాండర్డ్గా ఇచ్చారు. ఒక stand out feature driver, front passenger ఇద్దరికి పవర్డ్ సీట్ ఫెసిలిటీ ఉంది. ఇంజన్ విషయానికి వస్తే Kylaq 1.0 litre 3 cylinder turbo charged petrol ఇంజన్తో 115 HP, 178 NM టార్క్ను produce చేస్తుంది. ఈ 6 speed manual, 6 speed torque converter automatic అనే రెండు ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. ఎస్యూవి 10.5 సెకండ్స్లో 0 నుంచి 100 kmph వేగం స్పీడ్ అందుకుంటుంది. పెట్రోల్ సివిటి విజియా వేరియంట్ల ధర 5,99,400 నుంచి మొదలై 9,59,500 వరకు లభిస్తుంది. విజియా ప్లస్ వేరియంట్ ధర 6,49,400 నుంచి లభిస్తుంది. ఎసెంటా వేరియంట్ల ధర 7,14,000 నుంచి 9,79,000 వరకు అందుబాటులో ఉంటుంది. ఎన్ కనెక్టా వేరియంట్ ధర 7,86,000 నుంచి మొదలై 10,34,000 వరకు ఉంటుంది. టెక్నా వేరియంట్ల ధర 8,75,000 నుంచి మొదలై 11,14,000 వరకు ఉంటుంది. టెక్నా ప్లస్ వేరియంట్ విషయానికి వస్తే 9,10,000 నుంచి 11,50,000 వరకు మార్కెట్లో అందుబాటులో ఉంది. 1 లీటర్ NA petrol engine కొత్త మ్యాగ్నైట్లో డిజైన్ చేశారు. 71 HP పవర్ను 96 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. దీని రెండవ ఇంజిన్ ఆప్షన్లో 1 litre turbo petrol unit 99 HP పవర్ను 160 NM వరకు టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. 5 speed manual, 5 speed AMT, CVT అందుబాటులో ఉంది. ఇక సెక్యూరిటీ ఫీచర్స్ విషయానికి వస్తే 6 ఎయిర్ బ్యాగ్ సెటప్, ఈబీడీతో కూడిన ABS, traction control, tyre pressure monitoring system జత చేశారు.